సత్యం అరబీ భాషలో సత్యాన్ని అస్ సిదిక్ అంటారు. సత్యం పలికే వాడిని అస్ సిదిక్ అంటారు. సత్యం అంటే నిజం. ధర్మ ప్రకారం సత్యం అంటే జరిగిన వాస్తవికతను ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా తెలపడం. ఉదాహరణకు ఈరోజు ఆదివారం అంటే అది వారం అనే చెప్పాలి. ఒకవేళ సోమవారం అంటే అది అసత్యమైనది. సత్యానికి విరుద్ధమైన వార్త అబద్ధం. ఏ మాట పలుకుతామో దానికి అనుగుణంగా మన కర్తవ్యం కూడా అలాగే ఉండాలి. అలాంటి వ్యక్తిని సత్యవంతునిగా పేర్కొంటాము. ఒక వ్యక్తి తన నోటితో ఏదైతే పలుకుతాడో ఆ మాట మేరకే అతని మనసులో కూడా ఉండాలి. ఏ పని చేస్తామో ఆ పని మనసుకు నచ్చినదై ఉండాలి. ఇలాంటి అనేకమైన వాస్తవాలనే సత్యము, నిజము మరియు యథార్థము అని కూడా అంటాము. ప్రవక్తలు ఎల్లప్పుడూ నిజమే పలికేవారు. అల్లా మరియు అల్లాహ్ ప్రవక్తలు ఎల్లప్పుడూ నిజమే పలుకుతారు. వారి ప్రతి వాక్కు సత్యమైనది. కనుక అల్లాహ్ ఇలా తెలియజేస్తున్నారు, అల్లాహ్ మాట కన్నా ఎవరి మాట నిజమవుతుంది?
రిఫరెన్స్
4 సూరతున్ నిసా 122. ఖురాన్ గ్రంథంలో మాత్రమే మార్పులు చేర్పులు లేని నిజమైన గ్రంథం మరియు ప్రవక్తలందరూ ఎల్లప్పుడూ సత్యమే పలికేవారు. కనుక అల్లాహ్ వారి గురించి ఖురాన్ గ్రంథంలో అనేక చోట్ల ఇలా తెలియజేశారు. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త మనకు వాగ్దానం చేసిన విషయం ఇదే. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త నిజమే పలికేవారు. రిఫరెన్స్ 33:22 సూరా అల్ అజాబ్. అల్లాహ్ ప్రవక్తలు సత్యమే పలికేవారు. కనుక వారి గురించి అల్లాహ్ ఇలా ప్రకటించారు, ఈ గ్రంథములో ఇబ్రహీం గాథను ప్రస్తావించు. నిస్సందేహముగా అతను సత్యవంతుడైన వ్యక్తి, ఒక దైవ ప్రవక్త. రిఫరెన్స్ 19 సూరా మరియం 41. మరియు ఈ గ్రంథములో ఖురానులో వచ్చిన ఇస్మాయిల్ గాథను ప్రస్తావించు. నిశ్చయముగా అతను వాగ్దానాలను సత్యం చేసే అనగా నెరవేర్చేవాడు మరియు ఒక సందేశార్హుడైన ప్రవక్త. రిఫరెన్స్ 19:54 సూరా మరియం. అతడు అన్నాడు, యూసుఫ్ సత్యవంతుడా, నాకు ఈ స్వప్న ఫలాన్ని తెలుపుము అని తెలియజేశాడు. ఈ గ్రంథములో ఇద్రీస్ను గురించి ప్రస్తావించు. అతను ఒక నిజాయితీపరుడైన మనిషి, ఒక ప్రవక్త. మేము అతన్ని ఒక ఉన్నత స్థానానికి లేపాము. రిఫరెన్స్ 19 సూరా మరియం 56 నుండి 57. అలాగే మన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గురించి మరియు ఆయన జీవిత చరిత్ర గురించి చదివినట్లయితే మక్కా నగరంలో మరియు పూర్తి ప్రపంచంలోనే ఆయన సత్యమూర్తిగా పేరు పొందినవారు.
చదివినట్లు.
అల్లాహ్ సుబ్హానహు తాలా ఇలా తెలియజేశారు, విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్కు భయపడండి, సత్యవంతులకు తోడుగా ఉండండి. రిఫరెన్స్ సూరా 9:119.